అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త, 34%తో చెల్లింపు. సో ఈరోజు తాజా అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అప్డేట్స్ అన్నీ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే పూర్తి వరకు చూడండి, అప్పుడే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క వేతనాలు కానివ్వండి, రిటైర్మెంట్ అయిన వారి పెన్షన్లు సవరించేందుకు 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఈ ఏడాది మొదట్లో ఆమోదం తెలిపింది. సో ఈ కమిషన్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపినప్పటికీ ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన వారు అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. సో 8వ వేతన సంఘం సిఫార్సుల నివేదిక ఎప్పుడు ఉంటుంది? ఉద్యోగులు, పెన్షనర్ల వేతనాలు, పెన్షన్లకు సంబంధించి 8వ వేతన సంఘం తమ సిఫార్సులను 2025 చివరి నాటికి సమర్పించే అవకాశం ఉందని తెలుస్తుంది. అది నివేదికను ప్రభుత్వం ఆమోదించడం, వేతన సంఘం సిఫార్సులను అమలు చేయడం మొదలైన వాటికి మరింత సమయం పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక 8వ వేతన సంఘం సిఫార్సులు 2027 ఆర్థిక సంవత్సరంలో అమల్లోకి వస్తాయని, ప్రభుత్వ జీతాలు, పెన్షన్లు 30 నుంచి 34% వరకు పెరిగే అవకాశం ఉందని అంబిట్ ఇన్స్టిట్యూషన్ ఈక్విటీస్ నివేదిక తెలిపింది. ఒకవేళ శాలరీస్, పెన్షన్లో 30 నుంచి 34% పెంపు చోటు చేసుకుంటే ప్రభుత్వంపై అదనంగా 1,08,00,000 భారం పడబోతుంది. సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఉపయోగించి వేతన కమిషన్ల ద్వారా శాలరీస్, పెన్షన్లు, అలవెన్స్లను సర్దుబాటు అయితే చేస్తారు. ఇక ద్రవ్యోల్బణం, ఉద్యోగుల అవసరాలు, ప్రభుత్వ ఆర్థిక సామర్థ్యం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లను ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయిస్తుంది.